CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. 2026వ సంవత్సరం వేసవి కల్లా అడవిపల్లి రిజర్వాయర్ పనులు పూర్తి చేసి చిత్తూరు నగరంలోని ప్రతి ఇంటికి తాగునీరు అందించే కార్యక్రమాన్ని పూర్తి చేస్తామని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ స్పష్టం చేశారు. శనివారం 16వ డివిజన్ దుర్గానగర్ కాలనీలో అధికార ప్రతినిధి వరుణ్ ఉచిత తాగునీటి ట్యాంకర్ను ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇటీవల జరిగిన బడ్జెట్ సమావేశాల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్తూరు నగరపాలక సంస్థకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి అడవిపల్లి రిజర్వాయర్ పనులు పూర్తి చేసే విధంగా బడ్జెట్ను కేటాయించడం హర్షించదగ్గ విషయం అన్నారు. ప్రస్తుతం నగరపాలక సంస్థలో నెలకొన్న తాగునీటి సమస్యను పరిష్కరించేందుకు అన్ని చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. వచ్చే వేసవి నాటికి ప్రతి ఇంటికి తాగునీరు అందించే లక్ష్యంగా అడవిపల్లి రిజర్వాయర్ పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధికార ప్రతినిధి వరుణ్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ చంద్రప్రకాష్, నగర మేయర్ అముద, బీజేపీ జిల్లా కార్యదర్శి అట్లూరి శ్రీనివాసులు, పలువురు కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏ పార్కు ఈడ ఒక్కసారికి కొంచెం ట్యాంకర్లో మంచి వచ్చాడో మేము ఏర్పాటు చేస్తాము. ఇబ్బందికరంగా ఉన్నా నెక్స్ట్ ఇయర్ కల్లా ప్రతి ఇంటికి ట్యాప్ వస్తుంది కాబట్టి మీరు ఎవరేం బాధపడరు. లైట్లకి బ్యూటిఫికేషన్కి డబ్బులు అడుగున్నాం. సో అవి కూడా రిలీజ్ అవుతుంది రేపు నెల 15, 16 ఎస్టిమేట్ కమిటీ 35 లైట్లు వేస్తారు. మనకు అన్ని బడ్జెట్ ఫండ్స్ వచ్చిన తర్వాత ప్రతి పోల్కి లైట్ ఉంది.
వచ్చింది ఇప్పుడే బాగా.
ఉండండి, ఒక్క నిమిషం ఉండండి మా, ఉండండి.
అది వెనక్కి రారు వాళ్ళు, నా మాట ఇట్లే కొట్టు వినరు. నాకు నేచురల్ లేక మేమందరూ రెడీగా ఉన్నాం బా. మీరు బాగా
శాంతి శాంతి. మహాగణాధిపతయే నమః. ఆనందనీరాజనాని సమర్పయామి. రక్షాం ధారయామి. బ్రహ్మణౌపహరతి ఏకథైవ యజమానాగుస్థేజో దదాతి. ఓం తచ్చయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతకే దైవీ స్వస్తిరస్తు నః. సుదార్ణం ఆసనాత్తక్షదాన్ సమర్పయామి. మహాగణాధిపతయే నమః. ఓం నాదీయం కూర్మభోదనం శూర్పకర్ణకం రక్తవాసం రక్తగంధానుయుక్తాంగం రక్తపుష్పైః సుపూజితం మహాగణాధిపతయే నమః.
ఆయనతో ఫ్రెండ్షిప్ చేయనా.
ఆవాహయామి.
ఈరోజు
16వ వార్డు.
ఓకే, సో అందరికీ నమస్కారం. ఈరోజు 16వ వార్డులో మన తెలుగుదేశం పార్టీ తెలుగు యువత కార్యదర్శి వరుణ్ ఫ్రీగా నీళ్లు సప్లై చేయడానికి వేసవి కాలంలో ఒక ట్యాంకర్ పెడతాను అని చెప్పాడు. వచ్చి వాళ్ళు ఇక్కడ ఓపెన్ చేయాలంటే ఓపెన్ చేసాము. బట్ ఇక్కడ వార్డులోని ప్రజలందరికీ ఏవైతే మేము ఎలక్షన్ సమయంలో హామీ ఇచ్చామో ఆ హామీ ప్రకారం ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం త్వరలో, అంటే మొన్న జరిగిన బడ్జెట్ సమావేశాల్లో ముఖ్యమంత్రి గారు స్పష్టంగా తెలియజేశారు మున్సిపల్ శాఖ మంత్రివర్యులకి, అలాగే మన మున్సిపల్ మంత్రి నారాయణ గారు కూడా ప్రత్యేకంగా అసెంబ్లీలో మాట్లాడుతూ ఏవైతే మనం హామీ ఇచ్చామో ఎలక్షన్ సమయంలో ప్రతి ఇంటికి త్రాగునీరు, అలా ఈ 50 డివిజన్లకి ముందుగా మన ముఖ్యమంత్రి గారి కృతజ్ఞతలు కూడా తెలియచేయాలి. ఫస్ట్ టైం అసెంబ్లీలో అడుగుపెట్టి అడవిపల్లి రిజర్వాయర్ పైన నేను ప్రసంగించినప్పుడు ఇమీడియట్గా సీఎంఓకి ఆదేశాలు ఇస్తూ ఆల్రెడీ మన కలెక్టర్ గారిని కూడా అభినందిస్తున్నా. ఎందుకంటే వారు కూడా ఫాలోఅప్ చేసి ఆల్రెడీ పనులు స్టార్ట్ అవ్వడం కూడా జరిగినాయి, పనులు కొనసాగుతున్నాయి. రేపో మాపో అడవిపల్లి రిజర్వాయర్ పనుల పైన కూడా ఒక మీటింగ్ జరుగుతుంది, ప్లస్ ఇన్స్పెక్షన్ కూడా చేస్తాము. కాబట్టి ఈ వార్డుల ప్రజలకే కాదు చిత్తూరు ప్రజలందరికీ తెలియజేస్తున్నాం, ఈ వేసవి కాదు వచ్చే వేసవి కల్లా ప్రతి ఇంటికి త్రాగునీరు ఇచ్చే కార్యక్రమాన్ని పూర్తి చేస్తామని తెలియజేసుకుంటూ మీ అందరి ఆశీస్సులు తెలుగుదేశం పార్టీ పైనను మా నాయకుల పైన అందరి పైన ఉంచాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
ఇవాళ 16వ డివిజన్ చిత్తూరు మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి దుర్గానగర్ కాలనీలో జనరల్గా మా డివిజన్ అత్యంత నీటి ఎద్దడి ఎదుర్కొనేటువంటి ప్రాంతం ఇది. కొండ ప్రాంతం ఉంది కొంత. సో ఈ కొండ ప్రాంత ప్రజలందరూ పడుతున్నటువంటి ఇబ్బందుల దృష్ట్యా ఒక ఉచిత మంచినీటి ట్యాంకర్ని మా తరఫున ఇవ్వాలని చెప్పి మేము నిర్ణయించుకుని ఎమ్మెల్యే గారికి తెలియజేసినప్పుడు వారి సూచనల మేరకు ఇది మంచి కార్యక్రమం, వెంటనే మొదలు పెట్టాలని చెప్పడంతో తక్షణం దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చాం. ఇంకో 2-3 ట్యాంకర్లు కూడా ఒక వారం 10 రోజుల్లో అందుబాటులోకి వస్తాయి మా కాలనీ ప్రాంత ప్రజలకు. ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ప్రతి వార్డులోని ప్రతి ఇంటికి కూడా ఈ నీరు అందుబాటులో రావడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారు చెప్పినట్టు అడవిపల్లి రిజర్వాయర్ నీళ్లు కనుక ఇక్కడికి వచ్చేసి ఓవర్ హెడ్ ట్యాంకర్ కనుక మా డివిజన్లో నిర్మిస్తే చిత్తూరు కాన్స్టిట్యుయెన్సీలో కరువు అనేది లేకుండా పోతుంది. వచ్చే వేసవి కల్లా ఎమ్మెల్యే గారు చెప్పినట్లు ఈ అడవిపల్లి రిజర్వాయర్ నీళ్లు అందుబాటులోకి వచ్చి చిత్తూరులోని ప్రతి ఇంట్లో అసలు కరువు అనేది లేకుండా చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా ఈరోజు మా తొలి అడుగు పడింది. దీనికి విచ్చేసినటువంటి నాయకులు జడ్పీ చైర్మన్ గారు చంద్రప్రకాష్ గారు కానీ, లేకపోతే మా డివిజన్ నాయకులు మేయర్ గారు, చుడా చైర్మన్ గారు, కమిషనర్ గారు, ఎమ్మెల్యే గారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మా వార్డు ప్రజలందరూ ఈరోజు చాలా చాలా రోజుల తర్వాత సంతోషంగా వాళ్ళ మొహాలు చూస్తున్నాం. ఈ సంతోషం మరింత వెలుగుకిచ్చి ఈ అడవిపల్లి రిజర్వాయర్ నీళ్లు త్వరగా అవ్వాలని కోరుకుంటూ మరిన్ని కార్యక్రమాలు చేపట్టే విధంగా ఎమ్మెల్యే గారు మా వార్డు పట్ల తమ దృష్టిని కొనసాగిస్తారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు. Thank you.